రాష్ట్రంలో పదకొండు రోడ్ల విస్తరణకు అవకాశం. పదిహేను నుంచి ముప్పై ఏళ్ల పాటు గుత్తేదారులకు అప్పగించవచ్చు. అయితే దీనికి సంబంధించి మనకి లైన్ల డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అవసరమైన చోట్ల బైపాస్లు కూడా ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. వీటి వివరాలు అయితే చూద్దాం. ముందు విస్తరణకు సాధ్యం కాదని తేలిన రోడ్లు మనం చూద్దాం. ఇవి మనకి ఏలూరు జంగారెడ్డిగూడెం యాభై ఒక్క కిలోమీటర్లు ఉంటుంది. అయితే రెండు వరుసలు అన్నమాట. నెక్స్ట్ గుంటూరు పర్చూరు నలభై ఒక్క కిలోమీటర్లు రెండు వరుసలు. కళింగపట్నం శ్రీకాకుళం పార్వతీపురం రోడ్డు రెండు లేదా నాలుగు వరుసలు. రాజంపేట గూడూరు రెండు వరుసలు. ఏలూరు మేడిశెట్టి వారిపాలెం రోడ్డు రెండు వరుసలు. విజయనగరం పాల పాలకొండ రోడ్డు అన్నమాట. అయితే రోడ్ల విస్తరణకు సాధ్యమయ్యే రహదారులు కూడా ఇవ్వడం జరిగింది. అవి చూసుకుంటే మంగళగిరి తెనాలి నారా కోడూరు గూడూరు గుంటూరు బాపట్ల నాలుగు వరుసలు అన్నమాట. దీన్ని అయితే విస్తరిస్తున్నారు. అదేవిధంగా ఒంగోలు పొదిలి బెస్తవారిపేట దీన్ని నాలుగు లేదా రెండు వరుసలకు విస్తరించబోతున్నారు. నరసాపురం తాడేపల్లిగూడెం నరసాపురం తాడేపల్లిగూడెం మనకి నాలుగు వరుసల కింద అయితే విస్తరించబోతున్నారన్నమాట. అదేవిధంగా నర్సీపట్నం తాళ్ళపాలెం నర్సీపట్నం తాళ్ళపాలెం అనే దాన్ని మనం చూసుకుంటే రెండు వరుసల కింద ఇది ముప్పై ఒక్క కిలోమీటర్లు అనమాట. నర్సీపట్నం నుంచి తాళ్ళపాలెం వరకు ముప్పై ఒక్క కిలోమీటర్లు. దీన్ని రెండు వరుసల కింద అయితే విస్తరించాలని చెప్పేసి దీన్ని అయితే భావిస్తున్నారు. అదేవిధంగా ప్యాపిలి బనగానపల్లి రెండు వరుసలు, దామాజిపల్లి నాయనపల్లి రెండు వరుసలు, జమ్మలమడుగు కొలిమిగుంట్ల రెండు వరుసలు, సోమం దేపల్లి, అదేవిధంగా హిందూపురం తోముక తోముకుంట రెండు లేదా నాలుగు వరుసలు, కాకినాడ రాజమహేంద్రవరం కెనాల్ రోడ్డు నాలుగు వరుసలు, కాకినాడ జొన్నాడ రోడ్డు రెండు వరుసలు, ఇక్కడ చిలకలపాలెం రామభద్రాపురం రాయగడ రోడ్డు రెండు లేదా నాలుగు వరుసలకు విస్తరించబోతున్నారన్నమాట. సో ఈ విధంగా ఈ వరుసలకైతే వీటిని విస్తరించాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఇవైతే బా ఇవైతే ఖచ్చితంగా అవుతున్నాయి అన్నమాట. ఈ రోడ్లన్నీ కూడా ఇప్పుడు చెప్పుకున్నట్టుగైతే విస్తరణకైతే గురవుతున్నాయి ఏపీలోని. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.